నమస్కారం, మీ విజయ్ కుమార్ భట్. మనమంతా రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. కొందరు చిత్తశుద్ధితో నమ్ముతాం, కొంతమంది భేషజం కోసం రాజ్యాంగం గురించి చెప్తాం, కొంతమంది అయితే రాజ్యాంగానికి అనుగుణంగానే నడుస్తున్నాం అని చెప్తారు. రాజ్యాంగం పట్ల అపారమైన ప్రేమని చూపిస్తారు. రాజ్యాంగాన్ని ఒక గొప్ప భగవద్గీతగానో, ఒక బైబుల్గానో, ఖురాన్గానో భావిస్తున్నామని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ రాజ్యాంగం ఆశించినటువంటి కులరహిత సమాజం కోసం ప్రయత్నించిన దాఖలాలు లేవు. కులరహిత సమాజం కోసం ప్రయత్నించాలని, ప్రయత్నించకపోవడం తప్పని నేనేమి ప్రత్యేకించి ఇక్కడ ప్రస్తావించను. కానీ ఒక్కటి మాత్రం విజ్ఞప్తి, దయచేసి పసి మనసుల్లో కుల భావన, వర్గ భావన, మేము ఎక్కువ మేము తక్కువ అనేది కలగజేయకండి. వాళ్ళ పేర్ల చివర కులాన్ని సూచించే గొడుగుల్ని అంటే మకుటాలను పెట్టకండి. ఇది చిన్నతనం నుంచే వాళ్ళల్లో నువ్వు పెద్ద నేను చిన్న అనే భావన కలిగిస్తుంది. చాలా స్కూళ్ళల్లో నా సాటివారు అంటే నా సాటివారు అని అంటే నిమ్న జాతుల వారిని లేదా బీసీలను గౌరవించదను అని ప్రతిజ్ఞలు చేయించటం ఇలాంటి స్కూళ్ళల్లో జరుగుతుంది. నేను నా రాజకీయ మిత్రులకి, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళకి, విపక్షాలకు ఒక చిన్న విజ్ఞప్తి. మీరు కులరహిత సమాజం కోసం ప్రయత్నిస్తున్నారా లేదా అన్నది నాకు వద్దు. ఎందుకంటే అది నీటి మీద రాత లాంటిది. బహుశా ఈ అంశంలో నేను కూడా సరిగ్గా వ్యవహరించడం లేదేమో. కానీ ఒక్కటి మాత్రం మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. దయచేసి మీ పేర్లు చివర మీ కులాన్ని, మీ వర్గాన్ని సూచించేటటువంటి మకుటాల్ని తీసివేయండి. వెనక ఉండేదాన్ని తోక అనొచ్చు, కానీ ఎందుకు మకుటం అంటున్నానంటే ఆ కిరీటాన్ని తీసివేయండి. అది తెల్ల ఏనుగు లాంటిది. తెల్ల ఏనుగు కనిపించదు, దానివల్ల మనకు ఉపయోగం లేదు. అదే మీరు కులరహిత సమాజాన్ని స్థాపించినంత గొప్పతనం. ప్రతి నాయకుడికి, నాయకురాలకి, నటీమణికి, నటులకు లేదా ఇతర రంగాల్లో ప్రసిద్ధులకు నేను చేసే విజ్ఞప్తి ఒక్కటే: మీ తులు మీ కులాన్ని సూచించేటటువంటి పదాన్ని చివరిలో చేర్చకండి. ఇది చిన్నప్పటి నుంచి నువ్వు నేను ఒకటే అనే భావన పిల్లల్లో కలగజేస్తుంది. ఎందుకంటే పసిపిల్లల మనసు తెల్ల కాగితం లాంటిది. దాని మీద ఒక ముద్ర పడితే అది శాశ్వతంగా ఉంటుంది.